రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో పంచాయతీ ఎన్నికల మూడో విడత నామినేషన్ల స్వీకరణ జోరుగా సాగింది. చివరి రోజు కావడంతో సర్పంచ్, వార్డు సభ్యులు నామినేషన్లు దాఖలు చేసేందుకు పోటీపడ్డారు. అన్ని పార్టీల మద్దతుదారులు నామినేషన్ దాఖలు చేసేందుకు భారీగా జనసమూహం నడుమ డప్పు చప్పులతో వచ్చి నామినేషన్ వేశారు. దీంతో నామినేషన్ స్వీకరించే కేంద్రాల వద్ద కోలాహలం నెలకొంది. నామినేషన్ వేసిన అభ్యర్థులు ప్రజల మద్దతు తనకి లభిస్తుందన్న ధీమాతో ఉన్నారు.
మల్రెడ్డి రంగారెడ్డి అన్నగారి ఆశీస్సులతో నామినేషన్ వేయడానికి బయలుదేరుతున్నాము. ముఖ్యంగా అబ్దుల్లాపూర్ మెట్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి అని చెప్పేసి మేము అనుకొని, మేమిద్దరము ఉన్నత విద్యావంతులమే కాబట్టి మాకు ప్రజల పట్ల, ఈ గ్రామం పట్ల అవగాహన ఉంది కాబట్టి మేము ఈరోజు గ్రామ అభివృద్ధిలో మేము పాలు పంచుకోవడానికని ఈరోజు మేము సర్పంచ్ అభ్యర్థిగా విజయ శ్రీశైలంని మేము నియమిస్తున్నాము. అలాగే ఇప్పుడు జేఎన్ఆర్ఎం కాలనీలో ప్రధానమైన సమస్యలు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు వాటర్ సమస్య బాగా ఉంది. అది ఇంతకు ముందు కూడా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చినారు. ఆ హామీని ఎలాగైనా మేము దగ్గరుండి వాళ్ళ సహకారంతో జేఎన్ఆర్ఎం కాలనీ యొక్క మా యువకులు మరియు పెద్దల సహకారంతో అక్కడికి వెళ్ళి అతి త్వరలో, అంటే మేము గెలిచిన తర్వాత ఒక నెల 2 నెలల లోపల ఆ పరిష్కారం అయ్యే దిశగా నేను కృషి చేశాను.
సంబంధించి నేను సర్పంచ్ ఎలక్షన్లకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మన మంచిరెడ్డి కిషన్ రెడ్డి సార్ గారి ఆశీస్సులతో సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడానికి వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క నామినేషన్ తర్వాత మేము గతంలో ఏవైతే మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేపట్టిన సంక్షేమ పథకాలు కానీ, అలాగే ఈ రెండేళ్ళు అప్పటికి ఇప్పటికి చూసుకుంటే ఈ రెండేళ్లల్లా అస్తావ్యస్తంగా అసలు ఎక్కడ పడితే అక్కడ చెత్త కానీ అసలు ఘోరమైన పరిస్థితి ఉంది. కాబట్టి మేము మళ్ళీ ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి ఎలక్షన్లు జరపలేదు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఈ ఎలక్షన్లు కండక్ట్ చేస్తున్నందుకు సర్పంచ్గా మేము ఈ యొక్క గ్రామ ప్రజలకు ఒకటే హామీ ఇస్తున్నా, ఖచ్చితంగా వీధి లైట్లు కానీ పరిశుభ్రత విషయంలో కానీ ఖచ్చితంగా అట్లనే పెండింగ్లు ఉన్న ఏవైతే పనులు ఉన్నాయో మాకు ముఖ్యంగా ఇక్కడ ఒక 6 విలేజ్లకు సంబంధించి 2, 3.5, 4.5 సంవత్సరాల క్రితము ఆ బ్రిడ్జ్ విషయం కూడా చాలా మాకు చాలా ఇబ్బంది అవుతుంది ప్రతి సంవత్సరము. అది కూడా చేయడానికి కృషి చేస్తానని చెప్పేసి.